ఎన్టీఆర్ జిల్లా ప్రమాణ స్వీకారం చేసిన రాష్ట్ర అధ్యక్షులు బసవరాజు గారికి మరియు జిల్లా గొప్ప గారికి, శ్రీరామ్ బాలరాజు గారికి, అన్నకి, మళ్ళీ ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చిన అధ్యక్షులకి, వివిధ హోదాల్లో ఉన్న పదవుల్లో ఉన్న అందరికీ పేరు పేరున ఎన్టీఆర్ జిల్లా పాలకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది నాకు ఒక పదవే కాకుండా ఒక బాధ్యతగా తీసుకొని ఉన్న జిల్లాల్లో ఎన్టీఆర్ జిల్లా the best అనే విధంగా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్టీఆర్ జిల్లాగా తీసుకురావాలని, ఆ విధంగా పనిచేయాలని మా టీం అంతా కూడా అదే నిర్ణయంతో ఉన్నామని, తప్పకుండా ఆ దిశగానే వెళ్తామని, త్వరలోనే విజయవాడ టౌను మండలాల వారీగా మరియు మహిళలకి మహిళా కమిటీ కూడా అతి తొందరలోనే అందరికన్నా ముందే ఎన్టీఆర్ జిల్లా అన్ని శాఖలను పూర్తి చేస్తుందని బలంగా నమ్ముతున్నాను. ధన్యవాదాలు.
కొంచెం గట్టిగా.
జై శ్రీరామ్ అండి. నా పేరు ప్రియ. నేను తణుకుపట్నం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చానండి. మన హిందూ దేవాదాయ సంస్థ నుంచి దుర్గాశక్తిగా నియమించారండి, అధ్యక్షురాలుగా నియమించారు. హిందూ దేవాలయాల పరిరక్షణ సంస్థలో రావడం చాలా సంతోషంగా ఉందండి. మన ధర్మరక్షణ మనం చూసుకోవాలి, మన దేవాలయాన్ని మనం కాపాడుకోవాలని చాలా అందరికీ గర్వంగా చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మన హిందుత్వాన్ని మనమే చెప్పుకోవాలి. వేరే మతాల్లోకి వెళ్లకుండా ఎక్కడైనా జరుగుతున్న అన్యాయాలు కూడా మనం ఆపి మన రక్షణ మనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
దేవాలయాల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ విభాగము సంబంధించి ఎన్టీఆర్ జిల్లా నందు జిల్లా కమిటీ ఏర్పాటు చేయదలిసి ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి నాయకుల సమక్షమున కల్లేపల్లి సాయి రామరాజు గారిని ఈ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది.
వాటికి సంబంధించినటువంటి ప్రమాణ పత్రాన్ని కూడా గౌరవ మన సాయి రామరాజు గారికి అందజేయడం జరిగింది. ఉద్దేశం ఏమంటే హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఎన్టీఆర్ జిల్లాలో ఏదైతే దేవాలయాల్లో డబ్బులు లేవు అని దేవాలయాలకు పోకుండా ఉన్నటువంటి ఎవరైతే పేద ప్రజలు భక్తులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళను దేవాలయాల వైపు మళ్లించి ఏదైతే అన్యమతస్తుల మాయమాటలకు లోబడకుండా మన దేవాలయానికి పోతే వాళ్ళు మత మార్పిడి చెందకుండా ఉంటారనేటువంటి సంకల్పంతో ధర్మదర్శనము అనేటువంటి బోర్డులను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో మాట్లాడి వేయించి, లేదా మనమే ఎవరితో ఒకరితో ఒక షాప్ సంబంధించిన వ్యక్తులతో మనం బోర్డును సమీకరించుకొని ఆ యొక్క పాలసీ మ్యాటర్ను ఇంప్రూవ్ చేస్తూ ఏదైనా అన్యాక్రాంతమైన దేవుని భూములు ఏదైనా సరే జిల్లా కమిటీ నుండి రాష్ట్ర స్థాయి కమిటీకి చెప్పి వాటిని ఏ విధంగా మనం రికవరీ చేయాలనేటువంటి విషయం మీద పనిచేస్తూ ఏదైనా గో సంరక్షణ లేదా గోరక్ష, గో సంరక్షణ అంటే మన యొక్క ఎన్టీఆర్ జిల్లాలో ఏవైనా గోశాలలు ఉంటే వాటిని ఏదో రకంగా భక్తులను కొద్దిగా చేరదీసి వాటిని కావాల్సినంతగా ఏదైనా సరే వాటికి కావాల్సిన గడ్డి కానీ, ఫ్యాన్లు కానీ, లేదా మెడిసిన్స్ కానీ ఆ విధంగా గోశాలలు ఎన్టీఆర్ జిల్లాలో ఉండే గోశాలల వైపు కొంతమందిని తయారు చేసి వాటికి ఆహారం అందిస్తూ ముందుకు సాగాలని చెప్పేసేసి హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఈరోజు తెలియజేస్తున్నది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై గోమాత.
పరిరక్షణ సమితి ఏర్పడ్డాక నేను పేపర్లో చూస్తూ ఉంటాను. యాక్చువల్గా చాలా కాలంగా చాలా దేవాలయాలకు సంబంధించిన రక్షణ తీసుకుంటూ, అలాగే అంతర్వేది కానీ లేకపోతే కొన్ని చోట్ల చూస్తున్నాం. చాలా thanks అండి. మేము వ్యాపారంలో ఉండటం వల్ల పబ్లిక్గా బయటకు రాలేని పరిస్థితి, కానీ మా వంతు సహకారం ఏదైనా కావాలంటే తప్పనిసరిగా మేము చేయడానికి రెడీగా ఉన్నాము. Thank you.
పరిరక్షణ సమితి అనేది 2012లో యాక్చువల్గా ధర్మ పరిరక్షణ, గోరక్షణ, దేవాలయ రక్షణ అనే ఒక సదుద్దేశంతో ఒక నలుగురు వ్యక్తులతో స్టార్ట్ చేయబడిన సంస్థ. ఈ సంస్థలో నేను 2019వ సంవత్సరంలో ఒక చిన్న కార్యకర్తగా, అంటే వారితో పాటు మామూలు అంటే కార్యక్రమాలు, వాళ్ళు చేసే కార్యక్రమాలలో వెళ్ళడం, పాల్గొంటూ ఒక సామాన్య కార్యకర్తగా నేను చేరడం జరిగింది. అసలు దేవాలయ వ్యవస్థ ఉంది, పూజారి వ్యవస్థ ఉంది, ఎన్నో హిందూ సంఘాలు ఉన్నాయి. ఉద్దేశం బసవరాజన్న గారికి ఏ విధంగా కలిగిందంటే, దేవాలయ వ్యవస్థలో ఎక్కడ చూసినా ఒకప్పుడు
అన్న ఒక ఫోటో ఇటు అన్న, ఇలా చూడండి అందరూ ఒకసారి ఇటు చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎవరు? ఉపాధ్యక్షులు గారు కొల్లెందుల రవిచంద్ర గారు, జిల్లా సెక్రటరీ. రామ్మూర్తి రాజు గారు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా కార్యనిర్వాహక కార్యదర్శి అండి రామ్మూర్తి రాజు గారు, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ. తర్వాత రాంబాబు గారు, జిల్లా వర్కింగ్ కమిటీ రామరాజు గారు, జిల్లా వర్కింగ్ కమిటీ మెంబర్. సారీ, కొడవల శ్రీకాంత్ గారు, జిల్లా వర్కింగ్ కమిటీ మెంబర్ అండి.
భరత్ బాబు శ్రీకాంత్ గారు రాలేదండి. యావర్తి శ్రీనివాసరావు గారు
ఇటు చూడండి, ఇటు చూడండి.
జిల్లా కార్యవర్గ సభ్యులండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలా ఉండండి, అలా ఉండండి, అలా ఉండండి, అలా ఉండండి.
యావర్తి శ్రీనివాసరావు గారు. శ్రీ మొంటి శివ గారు district committee member. Venkateswara Ramesh గారు డిస్ట్రిక్ట్ కమిటీ మెంబర్. రమేష్ గారు, కొమ్ము రమేష్, సారీ కొమ్ము రమేష్ గారు. మహేశ్వరరావు, సారీ. అల్లూరి హరినారాయణ రాజు ట్రెజరర్ అండి జిల్లా. కోనపురెడ్డి మధుబాబు గారు. మెంబర్స్ ఏమైనా రాకపోతే ఒకసారి ముందుకు రండి.
అలా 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 పట్టుకొని గురుగారు ఒకసారి, ఒకసారి గురుగారు పట్టుకోండి.
అందరూ మీ పేర్లు చెప్పుకోండి ఒకసారి గట్టిగా. అను నేను సనాతన వైదిక ధార్మిక శ్రద్ధా కేంద్రాలకు మూలమైన దేవాలయాలను కాపాడుతున్న హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి సేవ చేసే అదృష్టం నాకు కలిగింది. ఇది నా పూర్వజన్మ పుణ్యఫలంగా భావిస్తున్నాను. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నేను నిజాయితీగా సత్ప్రవర్తనతో నా బాధ్యతను, ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహిస్తాను. మన సంస్థకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా చిత్తశుద్ధితో నా విధులను నేను నెరవేరుస్తానని, విధి నిర్వహణలో నీతి నిజాయితీతో నడుచుకుంటానని మరియు హిందూ ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని పాటిస్తూ దేవాలయ సంరక్షణ, గో సంరక్షణ, ధర్మరక్షణ విషయాలలో నిబద్ధతతో వ్యవహరిస్తానని, నా దృష్టికి వచ్చిన గోవులు, దేవాలయ ధర్మరక్షణ సమస్యల విషయంలో రాష్ట్ర, జిల్లా, మండల అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులతో కలిసి పనిచేస్తానని, నా చేతల వల్ల సంస్థ నియమాలను అతిక్రమించినట్లు సంస్థకు దృష్టికి వచ్చినచో తగిన క్రమశిక్షణా చర్యలకు బాధ్యులవుదునని దైవ సాక్షిగా మరియు ఆత్మసాక్షిగా మీ సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. జై శ్రీరామ్.
నిర్వహిస్తూ అవి ఏవైతే అనాథలుగా రోడ్ల మీద తిరుగుతూ మన దేవీ దేవతలు ఇబ్బంది పడుతున్నాయో వాటికి అడిక్ట్ అయి నా తల్లి బాధపడుతుందన్న సంకల్పంతో ఈ సేవకు పూనుకున్నాను. తద్వారా మన సమాజంలో హిందువుల్లో, హిందూ ధర్మంలో సుమారుగా 6 రకాలైనటువంటి కార్యక్రమాలు మనం వ్యవస్థ కుంటుపడుతుంది. మనం దేవాలయంలోకి ప్రవేశం చేసినప్పుడు శివుని చేతిలో త్రిశూలం మాత్రమే చూడాలి, అమ్మవారి చేతిలో ఖడ్గం మాత్రమే చూడాలి, కుమారస్వామి చేతిలో బాణం, వినాయకుని చేతిలో దంతం మాత్రమే చూడాలి. ఎందుకంటున్నానంటే మన దేవాలయాలు అందరూ మనం అనుకుంటాం భక్తి కేంద్రాలు అనుకుంటాం, కాదు కాదు, శక్తి కేంద్రాలు. ఆయుధం ధరించని ఎవ్వరు కూడా దేవతలు కాదు. ఆయుధం ధరించని వాళ్ళు, ధరించిన వాళ్ళందరూ దేవుళ్ళే. ఎందుకు ఆయుధం ధరించారు అంటే మేము ఉన్నటువంటి యుగాల్లో ఈ ధర్మాన్ని కాపాడాం కాబట్టి మిమ్మల్ని కూడా కిందికి పంపిస్తున్నాం. మీరు హిందువులుగా మిమ్మల్ని పంపిస్తున్నాం కాబట్టి మీ జీవిత పర్యంతంలో కనీసం 24 గంటల్లో 8 గంటలు నిద్ర, 8 గంటలు కుటుంబం.